ఉన్నారు రా మంత్రి.
అవురా మహామంత్రి, బందూకు బట్టే భారీ జవాన్లు యాభై లక్షలు, పిస్తూల బట్టే పీర జవాన్లు ఇరవై లక్షలు, నా వద్దను పనిచేసే సిపాయి బిడ్డలు లక్షలుకున్నారా.
అబ్బా, యాభై లక్షలు, ఇరవై లక్షలు, లక్షలు లక్షలుకున్నారు.
అంతేకాక ఇట్టి సైనాధిపతులకంతా నా దగ్గర మందు గుండె ఎంత ఉందో తెలిసిన తెలుపుతున్న ఆలోచించి విను.
అవును, ఎంత ఉన్నది ప్రభు?
ఆహా, నల్ల మందు రా నాలుగు గుట్టలో రాసులకున్నాయి,
నల్ల ముందు రా నాలుగు గుట్టాలు రాసులకున్నాయి రా మంత్రి.
ఎర్ర మందు రా
రాసులకున్నాయి రా నాకు.
గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండె గుట్టలకున్నాయిరా, ఏనుగు కొట్టే ఎవ్వరి గుండె ఎత్తుకున్నాయిరా,
ఏనుగును కొట్టే ఎవరి బండ్లు ఎచ్చులకున్నాయి రా నాకు.
గుట్టలకున్నాయిరా నాకు.
నాకు ఓపా
మహామంత్రి, నా యొక్క ఢిల్లీ గారి కచేరీ అన్న ఎర్ర మందు ఏడు గుట్టలు రాసులుకున్నారు, నల్ల మందులు నాలుగు గుట్టలు రాసులుకున్నారు.
కచేరీ ఎందున రాసులుకున్నవి రాసులుకున్నవి.
అంతేకాక గుర్రాన్ని కొట్టే గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి, ఏను కొట్టే అబ్బాయి గుళ్ళు హెచ్చుకు ఉన్నాయి, లెక్కలేనివే ఉక్కు పిరింగలు గుట్టలుకున్నాయిరా.
ఆహా, గుట్టలుకున్నవి, ఎచ్చుకున్నవి. అన్ని గుట్లు గుట్లు లచ్చిలు లచ్చిలే.
అవునరా,
ఇంకా మీ నేను బురకాలు కొట్లు మెట్లు కొడతా అంటాడా?
పడుతున్నా కొడక, మాటలు జాగ్రత్తగా మాట్లాడు. బురకాయల కొట్లకి ఏం పడింది మా ఆయనకు?
అత అఫాల మంత్రం మీ నేను కాదు మెట్లు కొడతాను నిందా.
ఏడు మాట పడుతున్నారా? మా నాయనకి ఏం పని అట్లాంటివంటారే? మా నాయన రాజువారురా.
రేటు మొయ్ ఉంగటం మీద నాకు ముప్పై రూపాయలు తీసుకొని తెచ్చినాడు.
తీసుకోకుండా ఉంటారేమో. దారం ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు నీకెట్లా తెలుసమే? ఇరవై ఐదు అట్లా చెప్పుదిరా.
ఏం మనిషి నువ్వు? మీ నాయన వచ్చి దారం లేదా ఇరవై ఐదు రూపాయలు నన్ను అడుగుతా అంటే చిన్నా నేను అది చెప్తున్నా నీకు.
అవునులే, అది మాత్రం ఒప్పుకోద్దండి.
అవునా మహామంత్రి, నా యొక్క దండు ధర్మ మంది మా ధర్మం నీకు తెలిపి ఉన్నాను కనుక నేను కొత్తగా ఇచ్చిన కొలు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధములతో బహుశుభ్రంగా అలంకరించి ఉన్నావా?
తెలిపినాపా. ఆహా, అలంకరించాను తండ్రి.
ఆయన నేను కొలువు తీరే ముందుగా నా ఢిల్లీ వారి కచేరీ ఎందున నా ప్రజలంతా సుఖోజయములు ఉన్నారేమిరా?
అవును. ఆహా, అదేమిటి ప్రభు?
తెలుపుతున్న ఆలకించి విను.
ఆహా,
ఆహా, సుఖమామల రాజ్యమెల్ల ఏ మామ అవురవురు అమ్మంత్రి, సుఖమామల రాజ్యమెల్ల ఏ మామ
సకల జనములు
అఖిల సంతోషముతో అవునా బ్రాహ్మణ క్షత్రియ కుంభకాయలు వెంకటగిరి
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఏంది నువ్వు వేయలేదు పూలారమా?
అంటే మొన్న మా ఊర్లో గెంగించలేరు జరిగా, అప్పుడు నేను ఊర్లో లేను, నువ్వే గెంగించని వేసేటట్లే.
ఆహా, నేను గెంగిద్ది మాత్రం కనిపిస్తానన్నా ఎట్లా?
ఇట్లా ఎట్లయినా నీకే తగునా నీకే తగునా. ఏ గెంగిద్ది
రే ఏటి మాట పలుకుతున్నా కొడక, ఏటి తలకాయ నరికేస్తాను నేను.
ఏ ఈ ఖర్చుతో
ఏమనుకుంటున్నావురా?
ఓయమ్మా,
ఈ సుల్తాన్ పట్టే పట్టపు కత్తి ఏడు మనుములు ఉంటుంది.
ఇదే ఇదే
ఏ పాత్ర తెగితే చెవుడు ముట్టుకోదురా.
ఏనాడు కట్టేసి గుర్తున్నట్లుంది అది.
గొత్తు కాదు ఇది కత్తిరా.
సరేలే.
రేయ్, ఈ సుల్తాన్ మహారాజుని మెచ్చి పూలారం ఏంటి ఇట్లా నేను రేహేది?
ఓ ఇంకెట్లా
ఎట్లా కాదు, తీసి మెడికాయి.
అంటే నీకు నిగిడి
సరే రైతులంతా పక్కపక్క నవ్వుతుంటే ఉండే అంటావు నువ్వా?
ఎప్పుడు గెదురుకుంటాను ఉంటాడా? తీసినావులే చూడా
తీసినావా? మెడికాయ్.
మేడకెళ్ళంటే ఒకటో దమ్మ తిరిగింటున్నా ఉడుక్కో ఎన్ని ఎట్లా చూడ. ఆహా, పతమ తోట ధనం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన పేద బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడి తన బుక్కెడు పువ్వరా, పల రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా, పల రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అన్నాటకు రాసి ఇచ్చినాం, మా అక్కను బావ కొడుకు ఎక్కి ఎక్కి ఏడ్చినా. చెప్పేతోడు లేకపోతే పెళ్ళైపోయినా, చెప్పేతోడు లేకపోతే చదువులమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందిన పాతమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన దండము నేనురా, అమ్మ నాన్న రెక్కలాడి వెనుక పెట్టువరా, వాళ్ళ కష్టల కష్టపు చెమట చుక్కల దారులు నేనురా.
రాయిరా రాయిరా రాయిరా.
మీ నాన్న నువ్వు కొట్టుతావా?
ఏమిరా కొడతానని భయం ఉంటే ఇలాంటి పనులు చేస్తావు నువ్వు. రాయిరా రారా.
తీసి మెడకేయనిందా?
నేను పూలారం ఏం చెప్పింది? తీసి మెడకేయమనగా చెప్పింది.
మాకు తెలిసిన పసిపెట్టుకో.
ఓహో, తెలియక చేసి ఉన్నావా? నాయన మహామంత్రి, తెలిసో తెలియక తప్పు చేశావు, మొదటి తప్పుగా క్షమించాను. ఇటువంటి పొరపాట్లు ఎప్పుడు చేయొద్దు. రా లోపలికి రా.
ఏమనువా?
ఏడ ఏమన్నారా?
మీ అమ్మ చచ్చిగా, మీ అమ్మ చచ్చిగా
వడ్డే సుఖమాట వడ్డేయకుండా ఒక మాట చెప్పరు టిప్పు సుల్తాను.
ఛత్రపతి నువ్వా?
ఎవరెవరు రావాయి? అవునా మహామంత్రి? ఏమరా
నేను భయపడిపోయినా, నువ్వు తీసి మెడకేమో నాకు ఇట్లా చేసి భయపడిపోయినా.
రాయ్, తెలియక తప్పు చేశానన్నావు, మొదటి తప్పుగా క్షమించాను. ఇంకెటువంటి ఇట్లా పొరపాట్లు చేయకుండా బుద్ధిగా బతుకో.
సరే,
క్షమించాను, లే భయపడద్దు. అవునా మహామంత్రి?
ఇంకొంచెం ముందే.
వా రే, భయపడుతుంది చెప్తే కదరా, ఇంకా ఏం కొంచెం పెట్టుకోండి, ఏ మాత్రం భయపడద్దు నువ్వు.
ఏమో దేంట్లో
అది అవునా మహామంత్రి?
చెప్పరు నా కొడక.
ఏ ఏమంటే పోయింది నువ్వు?
ఏం భయం వద్దని
అట్లా నచ్చిన పెద్ద పట్టుకొని ఇట్లా నువ్వంటే ఉండు.
ఏమే
వాడికి ఏం భయం అన్నావు చెప్పరు నా కొడకాని.
వాడు ఒకసారి
నువ్వు వాడికి కొంచెం భయం పెట్టుకోమని చెప్పు.
అది నిజమేరా. ప్రజలు కూర్చోను. రాయ్, నువ్వు ఒంట్లో భయం పెట్టుకోరా.
భయం అని మెట్టుకాయ మొగుడు మెట్టుతో గేటు కొట్టినా మొన్న చేనుండి తరిమినా నన్న ఊరికేనా
చాలరా రే, నిన్ను చెప్పింది భయం అని పెట్టుకోమని కాదా? ఒంట్లో భయం భయం అని పెట్టుకో.
ఏదా భయం భయం అవుతుందిలే,
భయం కాదరా, భయం పెట్టుకోరా ఒంట్లో.
భయం ఉంది పంచా తీటినేమే ఏం కనపడరా నీ ఎక్కడ కాళ్ళు లోపల అదురుతాండు అయ్యా అంటా అండా.
యాడా
ఏం
ఏముంది
రాయ్, నా ప్రజలు ఎలా ఉన్నారా?
ఏం ఊరు వచ్చి అర్ధ కేజీ తినేసి బాగుంటారు నిమ్మలంగా. ఇట్లా దినాలు జరిగితే చాలని ఉంటారు.
అవునా?
సుఖమైన రాజ్యమల్లా వెలరు క్షేమమే ప్రభు, ಎಲ್ಲರೂ కేవేశామే.
ఏ
బాగా జనాలు బాగా సంతోషంగా ఉన్నారని నేను సంతోషంగా అయిపోయినా.
ఎవరు నీకు ఈ బ్రహ్మానందం డాన్స్ నేర్పించావు? రాయ్, నా ప్రజలంతా సుఖోజీవన ఉన్న సమయమున నేను కొత్తగా ఇచ్చిన కొలు సింహాసనం కస్తూరి గంధములతో నేను గోమేకములతో సుందరగా అలంకరించి ఉన్నావా?
సమయమున ఆహా అలంకరించేదను ప్రభు.
శబాష్, ఇప్పుడే కొలు దర్బారు చేసేదిరా.
ఆ.
ఆహా, కొత్తగాను కట్టించిన కొలువు సావిడేమో నేను కొలువు సావిడికి.